జై శ్రీ ganesha. మనం mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? భీష్మ పర్వం మొదటి ఆశ్వాసంలో ఉన్నాము. దానిలో భాగంగా మనం bhagavadgita కూడా చెప్పుకుందాం. సో ఎందుకంటే భీష్మ పర్వం మొదటి ఆశ్వాసంలో మనకు bhagavadgita వస్తుంది. bhagavadgitaకు సంబంధించి మనకు తెలుసు కదా, పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి, దాంట్లో ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. సో ఇది ఎన్ని రోజులైతే అన్ని రోజులు, ఎన్ని ఎపిసోడ్స్ అయితే అన్ని ఎపిసోడ్స్ మనము bhagavadgita ఫినిష్ చేసుకొని నెక్స్ట్ భీష్మ పర్వంలోకి వెళ్ళిపోదాం.
సో ఈరోజు మనము ప్రథమ అధ్యాయం చెప్పుకుందాము. మొదటి అధ్యాయంలో ఏంటంటే మొత్తం నలభై ఆరు శ్లోకాలు ఉంటాయి. దీంట్లో కురుక్షేత్రమైనటువంటి కురుక్షేత్ర రంగ రణరంగంలో సైనిక పరిశీలనని ఏ విధంగా చేశాడు అర్జునుడు అంటే, కురుక్షేత్రంలో ఉన్నటువంటి సైన్యాన్ని చూసి అర్జునుడు ఏమన్నాడు అనేది మనకు మొదటి అధ్యాయంలో ఉంటది. అది ఇలా మొదలవుతుంది. ధృతరాష్ట్రుడు సంజయుడు మాట్లాడుకోవడంతో మొదలవుతుంది. ముందు ధృతరాష్ట్రుడు అంటాడు, సంజయ, కురుక్షేత్రంలో ఇప్పుడు మన వాళ్ళు పాండవులు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు అని అడుగుతాడు. దానికి సంజయుడు అంటారు, రెండు వర్గాల వాళ్ళు కూడా తమ తమ వ్యూహాల్ని పన్నారు. ముందుగా నీ కొడుకు ద్రోణుడు దగ్గరికి వెళ్ళి, ఆ గురువుగారు, మీ శిష్యుడైనటువంటి ధృష్టద్యుమ్నుడు అటువైపు అద్భుతంగా తన అచల వ్యూహాన్ని అయితే పన్నాడు. వాళ్ళ సైన్యంలో మహాను మహానులు ఓన్లీ పాండవులే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు. అంటే సాత్యకి, విరాటరాజు, ద్రుపదుడు, దుష్టకేతుడు, చేకేతుడు, కాశీరాజు, పురజిత్తు, కుంతుభోజుడు, శైబ్యుడు, యుధమాన్యుడు, ఉత్తమోజుడు, అభిమన్యుడు, ద్రౌపది కుమారులు, ఇలా చాలా మంది ఉన్నారు. అలాగే మన వాళ్ళు కూడా తక్కువేమి లేరు. మీరు, భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యులు, అశ్వత్థామ, వికర్ణుడు, భూరిశ్రవుడు, జయద్రథుడు మొదలైన వాళ్ళందరూ ఉన్నారు. అయితే వాళ్ళ సైన్యాన్ని భీముడు రక్షిస్తున్నాడు, మన సైన్యాన్ని భీష్మ పితామహులు రక్షిస్తున్నారు. అయితే మీ మీద ఒక పెద్ద బాధ్యత పెడుతున్నాను, భీష్మ పితామహుని రక్షించేటువంటి బాధ్యత మీది అని చెప్తాడు. చెప్పగానే భీష్ముడు గట్టిగా ముందుగా తన శంఖాన్ని ఊది యుద్ధాన్ని ప్రారంభిస్తాడు. ముందుగా భీష్ముడు శంఖం యుద్ధం యుద్ధ ఊదడంతో యుద్ధం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత కౌరవులందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు తమ శంఖాల్ని పూరిస్తారు. ఇక ఇటు పాండవుల సైడ్ వచ్చేసరికి ముందుగా శ్రీకృష్ణుడు తన శంఖం పాంచజన్యాన్ని పూరిస్తాడు, అర్జునుడు తన శంఖం దేవదత్తాన్ని పూరిస్తాడు, భీముడు తన శంఖం పౌండ్రకాన్ని పూరిస్తాడు, ధర్మరాజు తన శంఖం అనంత విజయాన్ని, నకులుడు తన శంఖం సంఘోషాన్ని, సహదేవుడు తన శంఖం మణిపుష్పాన్ని, ఆ తర్వాత కాశీరాజు, శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటరాజు, సాత్యకి, ద్రుపదుడు, ఉప పాండవులు, అభిమన్యుడు వీళ్ళందరూ కూడా తమ తమ శంఖాలు పూరించారు. పూరించిన తర్వాత ఎవరి వ్యూహాలలో వాళ్ళు సిద్ధమైపోతున్నారు. యుద్ధానికి సిద్ధమవుతున్నటువంటి సమయంలో అర్జునుడు అంటాడు, బావా మనం ఒక్కసారి ఆ కురుక్షేత్రంలో ఉన్నటువంటి సైన్యాన్ని అంతా, అంటే ఇటు మన సైన్యాన్ని అటు వాళ్ళ సైన్యాన్ని ఒక్కసారి చూసొద్దాంరా అంటే సరే అని కృష్ణుడు తీసుకెళ్లి రథాన్ని మధ్యలో ఇటు పాండవులకి అటు కౌరవులకి మధ్యలో ఉంచుతాడు. ఇక ఉంచిన తర్వాత ఇక్కడ ఒక్కసారి అర్జునుడు ఆ సైన్యాన్ని అంతా చూసి ఆ ఇటు అంటే రెండు వైపు పాండవుల వైపు చూస్తాడు, కౌరవుల వైపు చూస్తాడు. చూసి ఇలా అంటాడు అర్జునుడు, తండ్రులు, తాతలు, గురువులు, మేనమామ.